బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను అసెంబ్లీలోకి రానివ్వకుండా అడ్డుకోవడం అప్రజాస్వామికమని తాము ఖండిస్తున్నామని బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీనివాస్, పీఏసీఎస్ చైర్మన్ ములకల కనకరాజు అన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో అంబేద్కర్ సర్కిల్ వద్ద బీఆర్ఎస్ శ్రేణులు నిరసన తెలిపారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడారు. దినదినం నిర్బంధాలు పెరిగిపోతున్నాయి తప్పితే ప్రజా సమస్యలు పరిష్కరించడానికి సీఎం రేవంత్ రెడ్డి మొగ్గు చూపడం లేదన్నారు. పల్లెలు బాగుంటేనే దేశం బాగుంటుందని, సొంతంగా డబ్బులు ఖర్చులు పెడుతూ పల్లెలను అభివృద్ధి చేస్తే బిల్లులు విడుదల చేయకుండా సీఎం రేవంత్ రెడ్డి సంవత్సర కాలంగా జాప్యం చేస్తున్నారన్నారు. ప్రభుత్వం వెంటనే మాజీ సర్పంచులకు పెండింగ్ బిల్లు చెల్లించాలని డిమాండ్ చేశారు. సమావేశంలో కాముని ఉమేష్ చంద్ర, ఇట్టమేన శ్రీనివాస్, కొండం రవీందర్ రెడ్డి, పడిగే లింగం, మన్నె ఆనంద్, చుంచు రమేష్, శ్రీనివాస్, సబ్బెన కనకయ్య పాల్గొన్నారు.
అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్న తరుణంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మాజీ సర్పంచ్లకు మరి పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో వాటిని విడుదల చేస్తా, పూర్తి స్థాయిలో వాళ్ళకు ఆ బిల్లులను చెల్లిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. మరి ఏడాది పూర్తి చేసుకున్నా కూడా బిల్లులు విడుదల చేయడం లేదని చెప్పి నిరసిస్తూ మాజీ సర్పంచులు ఈరోజు చలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని పెడితే మరి పోలీసుల చేత ఎక్కడికక్కడ మరి వాళ్ళని అరెస్టు చేయించి పోలీస్ స్టేషన్లో పెట్టడము దీన్ని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఖండిస్తా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు అసెంబ్లీ నడుస్తా ఉంది. అసెంబ్లీ ప్రారంభం రోజు మరి ప్రజల చేత ఎన్నుకోబడ్డటువంటి మరి ఎమ్మెల్యేలు ఈరోజు అసెంబ్లీకి పోవాల్సి ఉన్నప్పటికీ కూడా వారిని కూడా అసెంబ్లీ లోపలికి రాకుండా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ముఖ్యంగా మరి ముఖ్యంగా హరీష్ గారిని, హరీష్ రావు గారిని, అదేవిధంగా కేటీఆర్ గారిని లోపలికి రాకుండా మరి ముందటిని అడ్డుకొని రానివ్వకుండా అరెస్టు చేసి మరి వారిని అక్కడి నుంచి పంపించడము ఇది అత్యంత దారుణమైనటువంటి చర్య. ఇది మరి ప్రజాస్వామ్య దేశంలో మరి ఇలాంటి వాటికి తావు ఉండదు. కానీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత నిర్బంధాలు కొనసాగుతా ఉన్నాయి, నిర్బంధ కాండ కొనసాగుతా ఉంది.